రాజన్న సిరిసిల్లా జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో ఏడవ తారీఖు చెలో కలెక్టరేట్ కార్యాలయ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా భవన నిర్మాణ రంగ కార్మికులకు పిలుపు ఇవ్వడం జరిగింది గత కొన్ని సంవత్సరాల క్రితం పోరాట సాధించుకున్న లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఇప్పటిదాకా ప్రభుత్వ ఆధీనంలో నడిపిస్తూ కొన్ని లక్షల మంది కార్మికులకు బెనిఫిట్స్ పొంది ఉన్నారు ఇప్పుడు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు రాష్ట లేబర్ కమిషన్ కార్యం ఏదైతే ఉందో దాన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పి ఆలోచన విరమించుకోవాలని కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి లేబర్ కమిషన్ కార్యాలయం ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతిపాదనను బేషాగ్రతగా విరమించుకోవాలని జిల్లా సీఐటీ భవన్ నిర్మాణ రంగ కమిటీ డిమాండ్ చేస్తుంది అందులో భాగంగా ఈ జిల్లాలో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులందరూ రాజనసిరి జిల్లా జిల్లా కలెక్టర్ కాలనీ వద్దకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా సీఐటి భవన నిర్మాణ సంఘం కమిటీ పిలుపునివ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో జిల్లా భవన నిర్మాణ సహాయక కార్యదర్శి గురుజల శ్రీధర్ మరియు భవన నిర్మాణ కార్మికులు లింగయ్య ఎడపల్లి రాజు పొత్తూరి నర్సయ్య పొత్తుడి సురేష్ కందు రాజు తదితరులు పాల్గొన్నారు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా పోయించపేలి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలోపట ఇరవై ఏడవ తారీఖు నాడు చెలో కలెక్టరేట్ ధర్నా కార్యక్రమం రాష్ట్ర విలుపులో భాగంగా భవన నిర్మాణ కార్మికులు లేబర్ కార్డులు ఉన్న ఎవరైతే ఉన్నారో మహిళా కార్మికులు కావచ్చు పురుష పురుష కార్మికులు కావచ్చు ఎవరైనా కానీ ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా ఇరవై ఏడవ తారీఖున అనగా మంగళవారం రోజున ఉదయం పదిన్నర గంటల వరకు కలెక్టర్ కార్యాలయం ఇప్పటికి రావాల్సిందిగా ఈ సందర్భంగా సిఐటు భవన నిర్మాణ రంగం కార్యదర్శిగా పిలుపునివ్వడం జరుగుతుంది ఎందుకంటే ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డు అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ మనం పెళ్లిళ్ళ పెళ్లి డబ్బులు కానీ డెలివరీ డబ్బులు కానీ ఇన్సూరెన్స్ డబ్బులు కానీ ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఆధీనం నుండి ఇప్పటిదాకా ఆ పథకాలు మనకు వర్తింప వచ్చినాయి రాబోయే రోజుల్లో ఈ లేబర్ కమిషనర్ కార్యాలయం ఏదైతే ఉందో ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డును ప్రైవేటు ఎల్ఐసీలకు అప్ప చెప్పే ప్రయత్నం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది కాబట్టి ఒకవేళ ప్రైవేట్ పరం చేతుల కోసం మాత్రం కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ చర్య ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ప్రతి కార్మికుల మీద ఉంది కాబట్టి ఆ దిశగా ఆలోచించి ఖచ్చితంగా రేపు ఇరవై ఏడు తారీఖు నాడు మంగళవారం నాడు మంగళవారం రోజు సిఏటు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరుగుతుంది ఈ పిలుపుని పే చేసుకొని ప్రతి భవన నిర్మాణ కార్మికులు కార్మికుడు ఈ రాజన్న సిరి జిల్లా జిల్లాలో పనిచేస్తున్నటువంటి సుధార్లు కానీ పెయింటర్లు కానీ ప్లంబర్లు కానీ లేబర్లు కానీ వట్రాంగ్ కానీ ఎవరైనా ఆ రంగంలో పనిచేసే వృత్తులు ఏవైతే ఉన్నాయో అందరికీ వర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఇరవై ఏడు తారీఖు నాడు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టే విధంగా ప్రతి కార్మికుడు ఏకంగా కావాల్సిన అవసరం ఏదైనా వచ్చింది కాబట్టి ఎందుకంటే భవిష్యత్తులో ప్రైవేట్ పరం చేతులకు పోతే మాత్రం కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా కార్మికుడు అనేవాడు ఖచ్చితంగా రేపు మంగళవారం నాడు ఇరవై ఏడు తారీఖు నాడు అజ్జి ఈ కార్యక్రమాన్ని విజయవాదం చేయవలసిందిగా జిల్లా సిఐటి పక్షాన భవన నిర్మాణ రంగం పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది భవన నిర్మాణ కార్మికుల ఐక్యత Jindɔɔba si yin di o.